ఈరోజే శుక్రవారము, అలానే pournami. ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ ఒక్క దీపాన్ని veliginchandi. మీకు అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. డబ్బు బాగా పెరుగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే ఈ దీపానికి ఉన్న ప్రాముఖ్యత అలాంటిది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించే దీపం. ఈ pournami అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. ఈ పౌర్ణమినే భద్రపద pournami అని పిలుస్తూ ఉంటారు. ఇంట్లో ఆర్థిక సమస్యలతో సతమతమవుతుంటారు చాలామంది. ఆర్థిక సమస్యలు మొదలవగానే గొడవలు కూడా మొదలవుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రతి సమస్యకి కారణం డబ్బే. ఈ ప్రపంచం డబ్బుపైనే నడుస్తుంది. మనం కొంచెం ఎక్కువగా సంపాదించిన నరదృష్టి విపరీతంగా తగులుతూ ఉంటుంది. ఇక చాలామంది దరిద్రం అనేది లేదు, నెగటివ్ ఎనర్జీ లేదు అని అంటూ ఉంటారు. కానీ కనిపించని దైవాన్ని ఎలా అయితే నమ్ముతూ ఉన్నామో అలానే కనిపించని దుష్టశక్తి ప్రభావాన్ని కూడా నమ్మాలి. మన కంటికి కనిపించకుండానే మన చుట్టుప్రక్కలనే ఉంటూ మనల్ని అనవసరంగా గొడవల పాలు చేస్తుంది నకారాత్మక శక్తి. మన కంటికి కనిపించదు చెడు శక్తి, కానీ మనల్ని గొడవలకి ప్రేరేపిస్తూ ఉంటుంది. అలా పదే పదే గొడవలు, ఇంట్లోకి రావాలి అంటేనే భయపడడం. అంతేకాదు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య కూర్చోవాలి అంటేనే భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఏ కారణం చేత ఎక్కడ గొడవలు వస్తాయో అని. ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి. కొంతమందికి డబ్బు సమస్య అనేది విపరీతంగా వస్తూ ఉంటుంది. అలాంటి వారికి కూడా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉప్పుతో మనం చేసే ప్రతి పరిహారానికి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. ఎందుకంటే ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం అని శాస్త్రం చెబుతుంది. సముద్రం నుండే ఉప్పు అనేది వచ్చింది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే వచ్చింది. అందుకే ఉప్పుకి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉన్నట్టు శాస్త్రాలు వివరిస్తున్నాయి. మరి శుక్రవారంతో ఈ pournami కలిసి రావటం చాలా విశేషం. సహజంగా మనం pournami రోజుల్లో మన ఇంటిపై ఉన్న దిష్టిని, అలానే ఒంటిపై ఉన్న దృష్టిని, నరదృష్టిని, నకారాత్మక శక్తిని, అంతేకాదు మనకు ప్రతికూల శక్తులు ఏవైతే ఉంటాయో ఆ శక్తుల నుండి విముక్తి పొందడానికే మనం దొడ్డుప్పుతో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అవన్నింటికీ కూడా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అందులోనూ pournami రోజు చేసే ఈ పరిహారానికి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు ఊహించని అద్భుత గొప్ప ఫలితాలను చూస్తారు. అయితే ఆ దీపం ఏమిటి, ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి అని పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే మనం దీపాలలో ఎన్నో రకాల దీపాలను వెలిగిస్తూ ఉంటాము. దీపం అనేది మన అజ్ఞానాన్ని తొలగించగల శక్తిని కలిగి ఉన్నది. దీపం అనేది అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పెంపొందిస్తుంది. చీకటి అనే అంధకారం నుండి వెలుగులోకి మనల్ని తీసుకువస్తుంది. దీపం ఉన్న చోటు దైవశక్తి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తిని ఇంట్లో నుండి తరిమివేస్తుంది దీపం. అంతేకాదు, మన శాస్త్రాలు పురాణాల ప్రకారం, సాంప్రదాయ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది లేనిదే ఏ పూజ చెయ్యము, ఏ వ్రతము చెయ్యము, ఏ శుభకార్యము జరగదు. అనునిత్యం ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి వారికి చాలా మంచి ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఇంటి యజమాని అంటే ఇంట్లో ఎవరైతే మగవారు ఉంటారో వారు నిత్యం దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం బాగా సిద్ధిస్తుంది. అలానే దీపం వెలిగించడానికి కావలసిన ఏర్పాట్లు మాత్రం ఇంట్లో ఆడవాళ్ళు చూసుకోవాలి. దీపాన్ని మాత్రం ఇంటి యజమాని వెలిగించాలి. అలా చేస్తే అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. అయితే మరి రేపు ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. తమలపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి గంధం బొట్లను పెట్టి తరువాత కుంకుమ బొట్లను పెట్టాలి. ఆ తర్వాత ఆ తమలపాకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టాలి. తమలపాకు అనేది లక్ష్మీప్రదమైనటువంటిది, శుభకరమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకులోనే మనం పసుపు వినాయకుణ్ణి చేసి పూజిస్తూ ఉంటాము, కుంకుమార్చన చేస్తూ ఉంటాము. తమలపాకులోనే గౌరీమాతను చేసి పూజిస్తూ ఉంటాము. ఇది పూజలకి, వ్రతాలకి, శుభకార్యాలకి వాడుతూ ఉంటారు తమలపాకుని. మరి అలాంటి పవిత్రమైనటువంటి తమలపాకుని లక్ష్మీదేవి పటం ముందు వేయాలి. తరువాత ఒక పెద్ద మట్టి పాత్రను తీసుకోండి. ఆ మట్టి పాత్రలో నిండుగా దొడ్డుప్పుని వెయ్యండి. దొడ్డుప్పుని వేశాక దొడ్డుప్పు పైన రెండు మట్టి ప్రమిదలను, చిన్న చిన్న మట్టి ప్రమిదలను ఉంచండి. తరువాత రెండు వత్తులు ఒకటిగా చేసి అందులో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి దీపాన్ని veliginchandi. ఈ దీపాన్ని తప్పనిసరి ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ veliginchandi. అలానే ఆ దీపం చుట్టుప్రక్కల ఎర్రటి గులాబీలు కానీ, ఎర్రటి మందారం పూలు కానీ, ఎర్రటి చామంతి పూలను కానీ ఉంచండి. లేదు పసుపు రంగు పుష్పాలు ఉన్నా పర్వాలేదు. ఇలా ఎరుపు రంగు లేదా పసుపు రంగు ఈ రెండింటిలో ఏ రంగు పుష్పాలు ఉన్నా పర్వాలేదు. వాటితో దీపాన్ని అందంగా అలంకరించండి. ఇలా చేయటం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ముఖ్యంగా ఈ pournami లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ pournami రోజు లక్ష్మీదేవిని పూజిస్తే చాలా అరుదైనటువంటి నాలుగు శుభయోగాలు కలుగుతాయి అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. ప్రతి పనిలో విజయం కలుగుతుందట. అంతేకాదు ఈ pournami రోజు లక్ష్మీదేవి పారాయణం, అష్టోత్తరాలు, విష్ణుమూర్తి అష్టోత్తరాలను రోజంతా చేస్తూ ఉంటే వారికి ఏ పనిలో అయినా ఆటంకాలు అనేవి ఉండవు. ఇక అంతేకాదు ప్రతి పనిలో విజయం కలుగుతుంది. లక్షలు కాదు కోట్లు కూడా సంపాదించగలిగే బుద్ధి బలం అమ్మవారు మీకు ప్రసాదిస్తారు. ఈ ఉప్పు దీపం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ దీపాన్నే ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తూ ఉంటారు. రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఏడు నలభై లోపు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. సాయంత్రం ఐదు నుండి ఏడు నలభై లోపు ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా వెలిగిస్తే గనుక అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. ఇక ఈ సాయంత్రం ఏడు లోపే కాకుండా రాత్రి పన్నెండు లోపు కూడా ఈ దీపాన్ని వెలిగించడంలో తప్పు లేదు. ఎందుకంటే లక్ష్మీదేవి రాత్రి సమయాలలోనే ఎక్కువగా భూలోకానికి వస్తుంది. ఆ సమయంలో ఎప్పుడు దీపాన్ని వెలిగించినా పర్వాలేదు. రాత్రి పన్నెండు లోపు ఈ దీపాన్ని ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ ఇంట్లో సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.